సరేలే. టీ తాగుతాడు మళ్ళీ.
నా పెనీస్ ఉందా?
లేదు,
మన దగ్గర ఉండవు అబ్బాయి.
ఆడవాళ్ళని అడుగు దొరుకుతాయి కదా, ఆడవాళ్ళని అడుగు దొరుకుతాయి.
ఆ? ఆ, అంతే. మన దగ్గర ఇప్పుడు ఎవరు వేస్తున్నారు అసలు అవి?
మా ఊళ్ళో కానీ ఉండేవాడు. అతను చూస్తే ఏడు నుంచి ఏడు దాకా మొత్తం పిన్నిస్లే ఉంటుంది.
ఎందుకు?
సరే వాడుకుంటాను,
ఒకసారి ఒకసారి మా అన్న, అప్పుడు మేము పిల్లగాలం, నేను పిల్లోడిని, మా అన్న వచ్చి, ఒరే ఎందుకు అన్ని పిన్నిస్ నువ్వునా ఒకదాని దగ్గరికి పోతే ఆయన దగ్గర ఒక పిన్నిస్ నొక్కేసా.
ఆ. మ్హూ. ఆ.
గుర్తింపుగా అనమాట.
నేను ఎన్ని పిన్నిసున్నా.
ఎంత ఎంతమంది కదా దాన్ని ఫినిష్ అంట. బా బా బా
అబ్బా,
జనాలు.
నా దగ్గర ఉండేది కానీ ఒత్తుకుంటుంది, గుచ్చుకుంటూ ఉంటుంది, ఒత్తుకుంటుంది.
ఆ? ఆ.
అందుకని అది కాదు, నా మనసు టైట్గా ఉంటుంది.
అవి పాత రోజులు అంటే ఫినిష్లు వేసుకునేవాళ్ళు, ఇప్పుడు ఎవరు వేసుకుంటున్నారు అసలు?
పాత రోజు అందరూ మసాలాలు ఉండేది,
అందరు ఆ, అందరికి ఫినిష్లు వేసుకుంటున్నారు. పాత రోజులు అందరూ వేసుకుంటున్నారులే.
కానీ నేను ఆ రోజు వేసుకోలే, ఈ రోజు వేసుకోలే.
ఇప్పుడు ఎవరన్నా అసలు ఫినిష్లు వేసుకునేది?
ఇది వెనకాల వేసుకుని ఉంటే మడం పట్టుకుంటుంది, కదలకుండా ఉంటుంది అనమాట.
అది కొద్దిగా ప్రమాదం అది. ఆ.
తీసేస్తా. ఇది ఏం చేశానంటే ముందుకు వేసేసి జా ఇటు వచ్చేస్తా ఉన్నాయి, ఇట్ట కాదని పేరుకి ఎక్కేసి
ఆ. <laughs>
కొద్దిగా పేరుకు అనమాట. ఎందుకంటే మళ్ళీ అవసరమైతే తీసుకుంటానికి దానికి మీరు మాట ఇంట్లో లేక చేపకి పడిపోదాం.
అవునులే.
చెప్పులు దాంట్లోకి వెళ్ళాలి. అదేం షాపు, కొండపాలెం గేటు అవతల అది ఉంది, అక్కడికి వెళ్ళాలి. వెళ్ళి దాంట్లో లేడీస్ డ్రెస్ కూడా ఉంటాయి కదా, నైటీలు తెచ్చుకోవాలి. కొండపాలెం గేట్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడా రైట్ సైడ్ బా?
ఏంది డీమార్ట్ లోపల మాగుంటలే ఒకటి అది.
డిమార్కా ఇది అది అక్కడ మామూలుగా వెంకటేశ్వర స్వామి దేవాలయం యువతలా లేకపోతే అవతల?
వెంకటేశ్వర గుడి పక్కన సందు వస్తుంది. ఆ సందు నుంచి నేరుగా లోపలికి వెళ్ళి కుడి చేతి పక్క ఎడ చేతి పక్క పోవాలి.
వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎక్కడ?
మాగుంట లేఅవుట్లో
అంత దూరంలో ఎందుకు పోవడం?
ఆయన పోతాడు డీమార్ట్కి.
నేరుగా గేటు దాటిపోతే ఆ రోడ్డు దిగితే లెఫ్ట్ సైడ్లో ఫస్ట్ సందు పోతే నేరుగా డిమార్ట్ కాడికి పోతుంది.
సరే అట్లానే వెళ్తాం. ఏది నాకు ఏ బండి లేదు కదా, నడిచి వెళ్తే ఒక సంవత్సరం.